హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అనేక మంది ఎంత కష్టపడి పనిచేసినా కూడా తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. కొన్నిసార్లు గ్రహాల దోషాల వలన వారు చెడు సమయాలను చూడవలసి వస్తుంది. అయితే అలాంటి వారు ఆర్థిక లాభాలని పొందటానికి మరియు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉండటాని కోసం మంగళవారం రోజున ఈ శక్తివంతమైనటువంటి పరిహారాలను చేయండి చాలు. ఇక మీ సంపద రెట్టింపవుతుంది. తరచుగా ఆర్థిక సమస్యలు, అప్పుల బాధతో ఇబ్బంది పడుతుంటే మంగళవారం రోజున 21 సార్లు ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని జపిస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయంలో 21 అరటి పండ్లు ఆ స్వామికి నివేదించిన తర్వాత గుడికి వచ్చిన భక్తులకు ఆ అరటి పండ్లను ప్రసాదంగా పంచిపెడితే మొండి బాకీలు వసూలవుతాయి. ఇలా 5 మంగళవారాలు చేస్తే అప్పులన్నీ తీరిపోయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. దురదృష్టాన్ని పోగొట్టుకోవాలంటే లవంగం ఎంతగానో సహాయపడుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో 2 లవంగాలని వేయండి. ఇలా చేయడం వలన దురదృష్టాన్ని వదిలించుకొని పోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే మీకు అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుంది. మంగళవారం నాడు ఎర్ర కందిపప్పు వేయించి పొడి చేసి అందులో కొంచెం బెల్లం, నెయ్యి కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి ఆంజనేయ స్వామి వారికి నివేదించిన తర్వాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టాలి. వీలుంటే గనక గోవుకు తినిపించవచ్చు. ఇలా చేయడం వలన ప్రతికూల శక్తులు దూరం అవుతాయి, సంతోషము, సంపదలు కలుగుతాయి. శాస్త్రాల ప్రకారం హనుమంతుడికి తులసి మొక్క అంటే చాలా ఇష్టం. ప్రతి మంగళవారం రోజున హనుమంతుడి పాదాల వద్ద తులసి ఆకులను పెట్టి పూజిస్తే భక్తులపైన ఆ స్వామి యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. దాంతో సమస్యలన్నీ సమసిపోతాయి. ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా దూరం అవుతాయి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి తమలపాకులను సమర్పించాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన తమలపాకులతో ఆకు పూజ చేయించడం వలన మనం అనుకున్న పనులలో ఆటంకాలు లేకుండా పనులు పూర్తి అవుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, వ్యాపారంలో నష్టపోతున్నటువంటి వారు ఈ పరిహారం పాటించడం వలన మంచి ఫలితం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్యన పదే పదే గొడవలు జరుగుతూ ఉంటే సాయంత్రం పూట తమలపాకు పైన కర్పూరం వెలిగించాలి. ఇలా చేయటం వలన కలహాలు తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారు. మంగళవారం రోజున ఉపవాసం ఉండటం వలన కూడా హనుమంతుని యొక్క అనుగ్రహము లభిస్తుంది అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. మంగళవారం నాడు ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. మీరు ఎంతో కాలం నుంచి తీరని సమస్యలతో బాధపడుతూ ఉంటే గనక 11 రావి ఆకులు తీసుకొని వాటిని మంచి నీటితో శుభ్రం చేసుకోవాలి. వాటిపైన జై శ్రీరామ్ అని చందనంతో రాయాలి. ఆ ఆకుల్ని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో దేవుడి ముందర పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించడం వలన మీ సమస్య ఏదైనా సరే అతి త్వరలోనే తీరిపోతుంది. మంగళవారం రోజున ఎర్రని కందులు అంటే ముడి కందులు ఉంటాయి కదా, వాటిని బ్రాహ్మణులకు దానంగా ఇవ్వటం వలన కూడా అప్పుల బాధలు తొలగిపోతాయి. కొంతమంది ఎంత సంపాదిస్తున్నా కూడా చేతిలో డబ్బులు మాత్రం అస్సలు నిలవటం లేదని బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించాలి. అది మాత్రమే కాకుండా తప్పనిసరిగా హనుమాన్ చాలీసాని పఠించాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కవచ్చు. vasthu శాస్త్రం ప్రకారం మంగళవారం రోజున అప్పులను అసలే ఇవ్వకూడదు. అందుకని మంగళవారం నాడు ఎవరికి అప్పులు ఇచ్చే పనులను పెట్టుకోకండి. అలాగే మీరు కూడా ఎవరి దగ్గర అప్పుని కూడా తీసుకోకండి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బు సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీ ఆర్థిక స్థితి మరింత దిగజారుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దారిద్ర్యం తొలగిపోవాలంటే ఒక కలశం తీసుకొని అందులో నీరు పోసి అలాగే పసుపు, కుంకుమ, మందార పుష్పం మరియు ఒక రూపాయి నాణెం వేయండి. తర్వాత ఈ కలశాన్ని మీ ఇంట్లోని ఈశాన్య దిశలో పెట్టండి. ఇలా చేయటం ద్వారా క్రమక్రమంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉన్న దారిద్ర్యమంతా కూడా తొలగిపోతుంది. అలాగే అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు తక్కువ సమయంలోనే ధనవంతులు కావాలంటే ఉదయాన్నే ముందుగా మీ అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులోనే ధ్యానం చేసుకోండి. ఇలా చేయటం వల్ల సరస్వతీమాత, లక్ష్మీదేవి ఇద్దరు కూడా ప్రసన్నం అవుతారు. వారి యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడటాని కోసం మంగళవారం నాడు కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని వేసి ఆంజనేయ స్వామికి కొబ్బరికాయను సమర్పించాలి. ఈ పరిహారం చేయడం వల్ల డబ్బు సమస్యల నుంచి గట్టెక్కుతారు. అలాగే ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మీరు ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటే ఒక పాత్రలో కర్పూరం, లవంగాలను ఉంచి రాత్రిపూట నిద్రించేందుకు ముందుగా వెలిగించాలి. ఇలా ప్రతినిత్యం చేయడం ద్వారా ఇంట్లోని ప్రతికూలతలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధనాదాయం ఉంటుంది. రుణ బాధలు తొలగిపోతాయి. ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టేందుకు కర్పూరం, లవంగాలు, యాలకులు చక్కగా పనిచేస్తాయి. ఇవి ఇంటి నుండి దుష్టశక్తులను దూరం చేస్తాయి. ఒక గిన్నెలో కర్పూరం, 5 యాలకులు, 5 లవంగాలు తీసుకొని కాల్చాలి. వాటిని నుంచి వచ్చే పొగను ముందుగా పూజా మందిరంలో ధూపం వేసి ఆ తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి మూలల్లో పొగ వేయాలి. ఇలా చేయడం వలన ఇంటికి శాంతి లభిస్తుంది. చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లోని వారిపైన చెడు దృష్టి ఉంటే అది తొలగిపోతుంది. అలాగే వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. vasthu దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం పూజా మందిరంలో లక్ష్మీదేవి పాదాల వద్ద తమలపాకును ఉంచాలి. ఆ తమలపాకు పైన కుంకుమను నానబెట్టి తిలకం వేయాలి. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ తిలకం పెట్టుకొని బయటకి వెళ్ళడం వల్ల అనుకున్న పనులలో విజయం సాధిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది ధనవంతులు అవుతారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.